Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా ఉప్పలగుప్తం విద్యుత్ సబ్ స్టేషన్ ఎదుట ఆక్వా రైతులు ఆందోళన. చనిపోయిన చేపలతో సబ్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగిన రైతులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎన్ కొత్తపల్లిలో విద్యుత్ శాఖ అధికారులు ఎలాంటి సమాచారం లేకుండా చేపల చెరువులకు విద్యుత్ సరఫరా నిలిపివేసిన అధికారులు.
నిమ్మకాయల చిన్నకు చెందిన ఆక్వా రైతు చెరువుల్లో విద్యుత్ సరఫరా నిలిపివేసిన అధికారులు. దీనితో అతనికి చెందిన చేపల చెరువు పద్దెనిమిది ఎకరాల్లో చనిపోయిన పదిహేను లక్షల రూపాయల చేపలు, ఇరవై ఐదు లక్షల రొయ్యలు సీడ్ పద్దెనిమిది ఎకరాల్లో విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో చనిపోయిన చేపలు, రొయ్యలు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంపై మండిపడుతున్న ఆక్వా రైతులు ఉప్పలగుప్తం విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట చనిపోయిన చేపలతో ఆందోళన చేశారు. విద్యుత్ శాఖ అధికారులపై చర్యలు తీసుకొని న్యాయం చేయాలంటూ సబ్స్టేషన్ ఎదుట ధర్నాకు దిగిన ఆక్వా రైతులు నిన్న సాయంత్రం నుండి అర్ధరాత్రి వరకు ఆందోళన చేశారు. ఏడీఈ వచ్చి ఆక్వా రైతులతో మాట్లాడడంతో ఆందోళన విరమింపజేసిన రైతులు ఈ రోజు మరోసారి విద్యుత్ శాఖ అధికారులను కలిసిన ఆక్వా రైతులు తమకు న్యాయం చేయాలని కోరారు.
పోయింది, కరెంట్ కట్ చేసి వెళ్ళిపోయారని. యారు మనకు పెండింగ్లు ఏమైనా ఉన్నాయా అని మీకు ఏమైనా చెప్పారని నాకు ఏమీ చెప్పలేదు. ఇలా అర్ధాంతరంగా కట్ చేసేయని చెప్పాడు నేను. అదేంటి కట్ చేసేయడం ఏంటని చెప్పి నేను అన్ని ఏ గారు ఫోన్ చేస్తే రెండు సార్లు ఫోన్ చేస్తే ఎత్తలేదు. మూడోసారి ఎత్తి ఏంటి అని అంటే ఎవరైనా అలా కట్ చేసి ఎత్తడం అని అడిగారు. ఎవరే కట్ చేసేయడం కదన్నా, చేప అందులో ఉంది కదా, మరి ఎలా ఎవరు కట్ చేసేయటం ఎలా అంటే అలాగని ఏదో అక్కడెక్కడ మండపం కట్ చేసాను, అవి కట్ చేశాను. కానీ మండపాలు గిండపాలు అన్నీ మాకు అనవసరం, అందులో పెండింగ్ ఏమైనా ఉందా అని అడిగానండి. పెండింగ్ ఏం లేదంటే రెండు సంవత్సరాల నుంచి ఆయన సిక్స్టీ కే వేయించాలని ఆయన చెప్పాడు అండి. సిక్స్టీ త్రీ కే వేయించాలనుకుంటే దానికి కూడా మీ సమాధానం చెప్పి ఇలాగ ఇవ్వాలి చిన్నగారు అని చెప్పాలి కదా. చెప్పకుండా సడన్గా ఇప్పుడు ఇప్పుడు సిక్స్టీ త్రీ కే ఎక్కడ వేస్తాడో ఈ ఎక్కడ వేస్తాడో యంత్రాన్ని మీరు కరెంట్ కట్ చేసి నిలబడి మా చేప అంతా చచ్చిపోయింది, దానికి సమాధానం అంటే నేనేం చేయనంటే మీరు పై అధికారులు చెప్పుకోండి అని చెప్పి ఫోన్ కట్ చేసాడు. కట్ చేసిన తర్వాత ఇంకో ఇప్పుడు చేప అంతా చచ్చిపోయింది, ఇక్కడ పట్టుకొచ్చాం. ఒక అరగంటలో మాకు ఏదైనా సమాధానం వస్తే ఇక్కడ ఓకేనండి, లేదా గరేష్ స్తంభం కాడ కూర్చుని ధర్నా చేస్తాం. ఒకవేళ ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తాడో లేకపోతే ఏం చేస్తారో అన్న తర్వాత విషయం. మీరు మొత్తం రైతాంగంగా మొత్తం మండలం మీద ఇస్తున్నాం ఉండే అందరూ కలిసి గరేష్ స్తంభం కాడ కూర్చోవడం జరుగుతుంది అన్నప్పుడు ఇది మొత్తం రైతాంగంగా మొత్తం వస్తున్నాం. రైతు యూనియన్ మొత్తం అంతా లేచి అక్కడికి వెళ్తున్నారు. రైతుకి ఏం సమాధానం చెప్తారో ఇప్పుడు సమాధానం చెప్పాలి మాకు అర్జెంటుగా. దానికి ఎవరు సమాధానం ఏంటి అన్నది రావాలండి. అది ఎక్కడి నుంచి సమాధానం? ఇప్పుడు డిపార్ట్మెంట్ వచ్చారు, వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పలేకపోతున్నారు. ఈ అటుకెళ్ళి కూర్చుంటాం, తర్వాత ఏం చేస్తారన్నది తర్వాత విషయం అండి. అది
కొత్త మండలం నిమ్మకాయల కొత్తపల్లి అండి. నిమ్మకాయల కొత్తపల్లిలో నేను లీజు చేస్తానండి ట్యాంకు, పద్దెనిమిది ఎకరాల ట్యాంకు. ఇవాళ పొద్దుట కరెంట్ కట్ చేశారంటండి. ఎవరో లేరంటే దాంట్లోని ఇంటిమేషన్ లేక ఈ కరెంట్ కట్ చేయడం వల్ల మాకు పదిహేను లక్షల రూపాయలు చేపండి, ఇరవై ఐదు లక్షల రైసీడు మాకు పోయిందండి. ఏఈ గారిని ఫోన్ చేసి అడిగితే నీకు మీకు చెప్పవలసిన పని లేదండి, మీకు కట్ చేసుకుంటామని చెప్తున్నారండి. మనకి ఎటువంటి నోటీస్ కానీ ఎటువంటిది కానీ ఇవ్వలేదండి ఏఈ గారు. బిల్లు పెండింగ్లు కూడా మాకు ఏఈ లేవండి. డిఈతో చెప్పుకుంటారో ఎస్ఐ గారితో చెప్పుకుంటారో చెప్పుకోమంటున్నాడండి ఏఈ గారు. సమాధానం చెప్పట్లేదండి ఆయన.